ప్రగతిశీల మహిళా సంఘం విశాఖ జిల్లా ఏడో మహాసభలను నిర్వహిస్తున్నట్లు పీఓడబ్ల్యూ రాష్ట్ర నాయకులు ఎం లక్ష్మి వెల్లడించారు. ఈ మేరకు బుధవారం జీవీఎంసీ గాంధీ విగ్రహం వద్ద జిల్లా మహాసభల పోస్టర్లను ఆవిష్కరించారు. అనంతరం ఆమె మీడియాతో మాట్లాడుతూ డిసెంబర్ ఇరవై రెండున గాజువాకలోని డ్రైవర్స్ కాలనీలో గల ద్రోణంరాజు సత్యనారాయణ కళ్యాణ మండపంలో జరగబోతున్నాయని తెలిపారు. ఆ రోజు ఉదయం జెండా ఆవిష్కరణతో సభలు ప్రారంభమవుతున్నాయన్నారు. సభల ప్రాంగణానికి బోయ విజయభారతి ప్రాంగణంగా పేరు పెట్టడం జరిగిందని తెలిపారు. ప్రారంభ ఉపన్యాసం జాతీయ కోఆర్డినేటర్ ఝాన్సీ బోయ విజయభారతి ప్రారంభ ఉపన్యాసం చేస్తారన్నారు. అలాగే అలాగే స్మారక ఉపన్యాసం స్పెక్ట్ చైర్మన్ నూడూరు సీతా మహాలక్ష్మి చేస్తారని, ప్రైవేటీకరణ కోల్పోతున్న మహిళల ఉపాధి అవకాశాలపై రచయిత్రి మల్లీశ్వరి మాట్లాడతారన్నారు. అదేవిధంగా మహిళా ఉద్యమ కర్తవ్యాలపై పీఓడబ్ల్యూ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి ఉపన్యాసం చేస్తారని తెలిపారు. మధ్యాహ్నం భోజనం అనంతరం ప్రతినిధుల సభ ఉంటుందని, జరిగే కార్యక్రమాలను సమీక్షించుకొని భవిష్యత్తు కార్యక్రమాన్ని నిర్దేశించుకొని నూతన జిల్లా కార్యవర్గాన్ని ఎన్నుకోవడం జరుగుతుందని మహాసభల గురించి ఆమె వివరించారు. సమావేశంలో పీఓడబ్ల్యూ జిల్లా అధ్యక్షురాలు వెంకటలక్ష్మి, ప్రధాన కార్యదర్శి రోహిణి, సభ్యులు పాల్గొన్నారు.
రెండున పిఓడబ్ల్యూ జిల్లా మహాసభలను వర్ధిల్లాలి ప్రగతిశీల మహిళా సంఘం, వర్ధిల్లాలి స్త్రీ విముక్తి పోరాటాలు, వర్ధిల్లాలి మహిళల ఆత్మగౌరవ పోరాటాలు విజయవంతం చే
ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా పోరాడదాం. మహిళల ఉపాధి అవకాశాలు దెబ్బతీస్తున్న స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా పోరాడదాం. స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా పోరాడదాం. మహిళల యొక్క ఉపాధి అవకాశాలు పీఓడబ్ల్యూ విశాఖ జిల్లా మహాసభలను విజయవంతం చేయండి. డిసెంబర్ ఇరవై రెండవ తేదీన గాజువాకలో జరిగే పీఓడబ్ల్యూ విశాఖ జిల్లా మహాసభలను విజయవంతం చేయండి. పోరాడదాం. మహిళ మహిళా చట్టాలు పటిష్టంగా అమలు కావాలి. ఇంటా బయట మహిళలకు రక్షణ కల్పించాలి. మహిళల జీవించే హక్కుకై పోరాడదాం. చట్టాలకై పోరాడదాం. మహిళల యొక్క రిజర్వేషన్ దెబ్బతీస్తున్న ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా వర్ధిల్లాలి ప్రగతిశీల మహిళా సంఘం. వర్ధిల్లాలి.
ప్రభుత్వ సంస్థల ప్రైవేటీకరణ వెంటనే ఆపాలి. పీఓడబ్ల్యూ జిల్లా మహాసభలను ఇంట బయట పరిసరాల్లో మహిళలకు రక్షణ కల్పించాలి. మహిళా రక్షణ చట్టాలు పటిష్టంగా అమలు చేయాలి.
డ్రైవర్స్ కాలనీలో జరుగుతున్నాయి. ప్రధానంగా జిల్లా మహాసభల యొక్క పిలుపు ఏంటంటే, ఈరోజు మహిళల యొక్క ఉపాధి అవకాశాలు దెబ్బతీస్తున్న స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ, ప్రభుత్వ రంగ సంస్థల ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా పోరాడదామని పిలుపు ఇవ్వడం అనేది జరుగుతుంది. ప్రధానంగా మహిళలపై హింస అంటే ఈ రోజు జరుగుతున్న అత్యాచారాలు, వాళ్ళపై లైంగిక దాడులు మాత్రం హింసగా పరిగణిస్తుంది. అట్లాంటిదే కాకుండా విద్యా అవకాశాలు ఉన్నప్పటికీ కూడా కుచించిపోతున్న ఉపాధి అవకాశాలు లేకపోవడం కూడా అది ఒక ప్రభుత్వం చేస్తున్న హింసే. అదేవిధంగా రక్షణ లేని బహిరంగ ప్రదేశాలు, రక్షణ లేని పని ప్రాంతాలు, రక్షణ లేని ఈరోజు రవాణా పరి విధానాలు ఇవన్నీ కూడా రాజ్యము మహిళలపై చేస్తున్న హింసే. కాబట్టి ఈ రకాల రాజ్యమే హింసలన్నీ రాజ్యం వెళ్తున్న ఈ క్రమంలో అన్ని రకాల పీడనలకు వ్యతిరేకంగా, అన్ని రకాల అణిచివేతలకు వ్యతిరేకంగా మహిళలు ఉద్యమించాల్సిన అవసరం ఉందని చెప్పేసి మా జిల్లా మహాసభలు పిలుపునివ్వడం జరిగింది. ఆ జిల్లా మహాసభల యొక్క ప్రాంగణానికి మొన్న ఈ మధ్య చనిపోయిన బోయ విజయభారతి గారు మంచి రచయిత్రి, ఆవిడ పూలే అంబేద్కర్ యొక్క రచనలన్నీ కూడా చాలా ట్రాన్స్లేషన్ చేసి చాలా చైతన్యపరిచిన పరిస్థితి ఉన్నది. కాబట్టి ప్రాంగణానికి బోయ విజయభారతి గారి ప్రాంగణాన్ని పేరు పెట్టడం జరిగింది. ఆవిడ స్మారక స్మారకోపన్యాసం అనేది గూడూరు సీతామహాలక్ష్మి గారు చేస్తారు. అదేవిధంగా పిఓడబ్ల్యూ సంబంధించిన జాతీయ కోఆర్డినేటర్ కామ్రేడ్ ఝాన్సీ ఆవిడ దీని ప్రారంభోపన్యాసం చేస్తారు. అదేవిధంగా మహిళల ప్రైవేటీకరణ, కుచించిపోతున్న ఉపాధి అవకాశాల అంశం మీద మల్లీశ్వరి గారు, మహిళా ఉద్యమకర్త.